మహాత్మా పూలే, జ్యోతిబా పూలే స్థాపించినటువంటి సత్యశోధక్ సంస్థ నిర్మించబడి, స్థాపించబడి 152 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా, ఈ దేశంలో ఏ కులమైతే అంటరాని వాళ్ళని చేసిందో, ఈ దేశంలో ఏ కులమైతే దళితులను అని చెప్పి, గిరిజనులని చెప్పి, శూద్రులని చెప్పి వర్ణాలుగా విభజించి చదువుకు దూరంగా ఉంచిందో, ఆ కులాన్ని నిర్మూలించాలని, కులాంతర వివాహాలు జరిగితేనే కులం ఏకమవుతుందని తెలియజేసి సత్యశోధక్ సంస్థను నిర్మించిన మహాత్మా జ్యోతిరావు పూలే ఈరోజు ఆయన ఆశయాలను సాధించేటువంటి దిశగా యువత అడుగులు వేయాలి. ఒకవైపు ఈ దేశంలో యువత ప్రశ్నిద్దామంటే ఒకవైపు మత్తులో ముంచుతున్నారు. కులం పేరుతో, మతం పేరుతో ఈ దేశాన్ని విభజించేటువంటి పరిస్థితి ఈ దేశంలో జరుగుతూ ఉంది. ఇవన్నింటిని పక్కన పెట్టి విద్యార్థులను, యావత్ ప్రజానీకాన్ని చైతన్యం చేయాలని PDSU ఈ నెల 24 తారీఖు నుంచి 30 తారీఖు వరకు కుల నిర్మూలన సదస్సులు నిర్వహించండి అని చెప్పేసి పిలుపునిచ్చింది. అందులో భాగంగానే గ్రామ గ్రామాన విద్యార్థులను, యువకులను, గ్రామాల ప్రజలను చైతన్యపరుస్తూ కుల నిర్మూలన సదస్సును నిర్మించాలని చెప్పేసి PDSగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏ కులాన్ని అయితే నిర్మించాలని మహాత్మా పూలే కలలు కన్నాడో, అంబేద్కర్ కలలు కన్నాడో, అదే ఆశయదారిలో PDSU నడుస్తూ ఉంటుంది. జార్జిరెడ్డి కోరుకున్నటువంటి సమసమాజం కూడా అదే తోవలకు వస్తుంది. కాబట్టి మనందరం కూడా కుల నిర్మూలనను అంతమొందించేంత వరకు పోరాటం చేయాల్సిందిగా PDSగా కోరుకుంటాం.